రాజకీయాల్లో అపార అనుభవం ఉన్న చంద్రబాబు ప్రజల సంక్షేమానికి అడ్డుపడే విషయంలో ఇంతకు మించి దిగజారిపోరని అనుకున్న ప్రతిసారి ఆయన అంతకు మించి దిగజారుతున్నారు. మొన్నటిదాకా వృద్ధులు, వికలాంగులు, మహిళలకు అందిస్తున్న పెన్షన్లపై కక్ష కట్టారు. ఇప్పుడేమో ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాల నగదు విడుదలకు అడ్డుపడుతున్నారు. సంక్షేమ పథకాల నిధులు లబ్ధిదారులకు అందకుండా కోర్టులో పిటిషన్లు వేసి అడ్డుకుంటున్నారు. ఆసరా, చేయూత, రైతు ఇన్పుట్ సబ్సిడీ, వసతి దీవెన, విద్యా దీవెన, లోనేస్తం, రైతు భరోసా వంటి పథకాల లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఈ దఫా నగదు సాయం అందాల్సి ఉంది. ఈ నగదు విడుదలకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. కానీ చంద్రబాబు ఒక్కసారిగా సీన్లోకి ఎంటర్ అయ్యారు. ఈ సమయంలో నగదు జమ చేస్తే అది ఎన్నికలపై ప్రభావం చూపుతుందన్న సాకుతో ఈసీకి ఫిర్యాదు చేశారు. నగదు విడుదల చేయకపోతే ప్రజలు ఆర్థికంగా నష్టపోతారని పేదలు, మహిళలు, రైతులు, పిల్లలందరి పక్షాన cm jagan ఈసీతోనూ కోర్టులోనూ పోరాడారు. ఈ అంశంపై నగదు విడుదలకు ప్రభుత్వానికి షరతులతో కూడిన అనుమతులు ఇచ్చింది హైకోర్టు. ఇదిలా ఉంటే చంద్రబాబు అండ్ గ్యాంగ్ అంతటితో ఆగలేదు. నవతరం పార్టీతో మళ్లీ కోర్టులో పిటిషన్ వేయించారు. దీంతో నగదు విడుదల మరోసారి వాయిదా పడింది. నోటిదాకా వచ్చిన కూడు లబ్ధిదారులకు అందకుండా మరోసారి మాయమైపోయింది. దీన్ని బట్టి చూస్తే అసలు చంద్రబాబు ఈ ఎన్నికల్లో పోరాటం చేస్తున్నది ఎవరితో? వైసీపీ సీఎం జగన్తోనా లేదా రాష్ట్ర ప్రజలతోనా? ఆయనకు ప్రజలపై ఎందుకింత కక్ష? ప్రస్తుతం రాష్ట్ర ప్రజలందరిలో మెదులుతున్న ప్రశ్నలివి. మరి ప్రజలు ఈ ఎన్నికల్లో ఎవరిని గెలిపించుకుంటారు అని అందరిలోనూ టెన్షన్ పుట్టిస్తోంది.